శ్రావణ మాసంలో మనకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్లపక్షంలో వచ్చే షష్ఠి రోజున ప్రధానంగా ఈ యొక్క కల్కి జయంతి అనేది సంభవిస్తుంది. షష్ఠి సప్తమి అంతా కూడా కలిసి వచ్చిన రోజున ప్రధానంగా చూసుకుంటే శుక్లపక్షంలో వచ్చే ఈ యొక్క షష్ఠి సప్తమి సమయంలో అంతా కూడా ముప్పై తారీఖు రోజున జూలై ముప్పై తారీఖు రోజున అంతా కూడా కల్కి జయంతి అనేది సంభవిస్తుంది. కల్కి జయంతి అంటే కల్కి అవతారం అంతా కూడా ఈ యొక్క విష్ణుమూర్తి అవతారంలో ప్రధానంగా చూసుకుంటే పదో అవతారంగా చెప్పడం జరుగుతుంది. మరియు వివిధ అవతారాల్లో అంతా కూడా ఈ ఇరవై ఒక్క అవతారాలంతా కూడా ఎత్తారని చెప్పేసి అని మనకంతా కూడా కొన్ని అవతారాలంతా కూడా విష్ణుమూర్తి స్వరూపంగా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. విశేషమైన అవతారాల్లో అంతా కూడా చూసుకుంటే పదవ అవతారంగా చెప్పడం జరుగుతుంది. మరియు వివిధ అవతారాల్లో చిన్న చిన్న అవతారాలన్నీ కూడా విష్ణు స్వరూపంగా అని చెప్పేటప్పటికీ ఇరవై ఒక్క అవతారం అని చెప్పడం జరుగుతుంది. ఈ అవతారం అంతా కూడా చూసుకుంటే గనక దశమ అవతారంగా విశేషంగా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే సృష్టి ఆది మూలం అంతా కూడా తెలుసుకుంటే గనక శ్రీకృష్ణ పరమాత్మ అంతా కూడా చెప్తుంటారు. ప్రధానంగా చూసుకుంటే ఎక్కడైతే గీతోపదేశం జరిగిందో మనకంతా కూడా ప్రయాగరాజ్ అనే ప్రదేశంలో అంతా కూడా వ్రత వటవృక్షం అనేది ఉంటుందన్నమాట. వటవృక్షం దగ్గర అంతా కూడా ఈ యొక్క శేష అంటే శేషశాయి రూపంలో అంతా కూడా చిన్న బాలుడి రూపంలో అంతా కూడా ఆ యొక్క పాలసముద్రం మీద ఈ యొక్క వటవృక్షం యొక్క ఆకు యొక్క చివర్లో అంతా కూడా పడుకుని ఉంటాడు. చిన్న బాలుడి రూపంలో శ్రీకృష్ణుడి రూపంలో అంతా కూడా బాలుడంతా కూడా ఉద్భవిస్తూ ఉంటాడు. ఆ బాలుడంతా కూడా ఈ యొక్క సృష్టి కార్యాన్నంతా కూడా యోగ నిద్రలో అంతా కూడా ఉంటారని చెప్పేసి చెప్పడం. సృష్టి ఆరంభం అంతా కూడా విష్ణుమూర్తి యొక్క జగద్రక్షకుడైన జనార్దుడి యొక్క ఆరంభం అంతా కూడా జరుగుతుంది అని చెప్పేసి అంటారు. ప్రధానంగా కాశీ క్షేత్రం అంతా కూడా సృష్టి అంతమంతా కూడా అనుభవించేటప్పుడు పరమేశ్వరుడు అంతా కూడా రక్షిస్తూ ఉంటాడు అని చెప్పేసి చెప్పడం. ప్రధానంగా ఎక్కడైతే గనక కల్కి అంతా కూడా చూసుకుంటే కల్కి అవతారంలో భాగంగా అశ్విని నక్షత్రయుక్తంగా దివ్యమైన అశ్వరూఢుడైన ఉంటాడు, ప్రధానంగా ఖడ్గారూఢుడైన ఉంటాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కల్కి అవతారంలో భాగంగా ఈ యొక్క సృష్టి సంరక్షించడానికి, ధర్మ పరిపాలన చేయడానికి, ధర్మరక్షగా ఉండడానికి జరగడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే ధర్మస్థాపన కోసం అవతారం ఎత్తుకుంటారో అదే కల్కి అవతారం. కలియుగంలో అంతా కూడా కలియుగం ప్రధానంగా చూసుకుంటే మనకంతా కూడా ప్రథమార్థంలోనే ఉంది. ఇంకా చూసుకుంటే ఐదు వేల ఒక వంద సంవత్సరాలు మాత్రమే జరిగింది. కలియుగం అంతా కూడా చూసుకుంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల చిల్లర సంవత్సరాలు అనేది ఇంకా మిగిలి ఉందన్నమాట. ఈ యొక్క ప్రథమార్థంలో అంతా కూడా చూసుకుంటే కలియుగం అంతా కూడా ఇంకా ప్రారంభం కాలేదు, కలి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ప్రారంభం కాలేదు. కానప్పటికీ కూడా కలి ప్రభావం మన మీద ఉంటుంది, మానవాళి మీద ఉంటుంది. కలియుగం అంతమైన సమయానికి అంతా కూడా చూసుకుంటే ఎక్కడైతే గనక మనుషులంతా కూడా ఈ యొక్క తక్కువ వయసులో చనిపోతుంటారు, ప్రధానంగా పదహారు ఇరవై సంవత్సరాలు అంతా కూడా ఆయుర్దాయం తగ్గిపోతుంది. మానవాళి యొక్క ఆయుర్దాయం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఇరవై ఒక్క సంవత్సరాలు కానీ లేదు పదహారు సంవత్సరాలు కానీ పద్దెనిమిది సంవత్సరాల వరకే పడిపోతుందట ఆయుర్దాయం అంతా కూడా. వాళ్ళకి తినడానికి ఏమీ దొరకకుండా ఈ యొక్క జలం కూడా లభించకుండా ఉండే సమయం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. మనిషిని మనిషిని చంపుకునే దాకా వెళ్తుంది. ఈ యొక్క మాంసభక్షణం అంతా కూడా నరభక్షణం అంతా కూడా చేసుకునే దాకా వెళ్తుంది. ఇటువంటి సమయంలో అధర్మ పరిపాలన జరిగేటప్పుడు, అధర్మ తాండవం జరిగేటప్పుడు అంతా కూడా ధర్మస్థాపన కోసం అంతా కూడా కలికి అవతారం ఎత్తుతూ ఉంటారని చెప్పి చెప్పడం. ప్రధానంగా కలికి అవతారం అంతా కూడా చెప్తే ప్రధానంగా ధర్మస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే కలికి అవతారం అంతా కూడా ఎక్కడైతే అధర్మ పరిపాలన జరుగుతూ ఉంటుందో, అధర్మ అంతా కూడా తాండవం చేస్తూ ఉంటుందో, ధర్మ పరిపాలన కోసం ధర్మస్థాపన కోసం ప్రతి ఒక్క అవతారాన్ని ఎత్తుతూ ఉంటానని చెప్పేసి అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉండడం. అశ్విని నక్షత్రయుక్తంగా మేషరాశిలో సూర్య భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం, ఈ యొక్క ఏకాదశ రుద్రులంతా కూడా ఆనంద తాండవం చేస్తున్న సమయంలో అంతా కూడా ప్రధానంగా ద్వాదశాదిత్యులంతా కూడా ప్రచండ తేజంగా ఉండే సమయంలో అంతా కూడా నక్షత్రాలంతా కూడా నక్షత్రాలు, రాశులు, గ్రహాలన్నీ కూడా ప్రధానంగా నవగ్రహాలన్నీ కూడా భూమికి దగ్గరగా రావడం, నక్షత్రాలన్నీ కూడా భూమికి దగ్గరగా రావడం జరుగుతుందట. ప్రధానంగా ఈ యొక్క ప్రచండ మార్తాండంతా కూడా ఒకటే సమయంలో మనకి ఐదు సూర్య భగవానుడు కనపడ్డా అని చెప్పేసి అంత ప్రచండ తేజంగా అగ్నిగోళంగా మారుతుందట. అటువంటి సమయంలో అంతా కూడా ఈ యొక్క సృష్టి అంతమంతా కూడా జరుగుతుందా అనే ప్రయోజనం జరిగేటప్పుడు ఈ యొక్క సృష్టి సంరక్షణార్థం కల్కి అవతారం ఎత్తేసి సృష్టి అంతా కూడా సమతుల్యం చేయడానికి, సృష్టి అంతా కూడా సంరక్షించడానికి అంతా కూడా సృష్టి కార్యాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి ప్రధానంగా చూసుకుంటే సృష్టి మరి అంతా కూడా సృష్టి చక్రంలో కాలచక్రంలో అంతా కూడా ఈ యొక్క కలియుగం అంతమైన తర్వాత మళ్ళీ త్రేతాయుగం సత్ సత్యయుగం నుంచి మళ్ళీ ప్రారంభమవుతుంది. సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, మళ్ళీ కలియుగం. ఈ యొక్క సృష్టి క్రమం అంతా కూడా జరుగుతూ ఉంటుంది అన్నమాట. సృష్టి కార్యం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా సృష్టి అంతా కూడా పునరుద్ధరించడానికి అంతా కూడా రావడం జరుగుతుంది. శ్వేత అశ్వారూఢుడై అని ఉంటాడు ప్రధానంగా. శ్వేత అశ్వాన్ని అంతా కూడా దివ్య అశ్వారూఢుడై అని ఉంటాడు ప్రధానంగా. కలిపి కల్ ప్రధానంగా చూసుకుంటే కల్కి అవతారం అంతా కూడా మహావిష్ణువు యొక్క అవతారం అని చెప్పేసి ఎవరైతే విష్ణు సహస్రనామం ప్రతినిత్యం కూడా చదువుతారో అష్టాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. కృష్ణాయ గోవిందాయ హరే పరమాత్మని ప్రణత క్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. అందరు కూడా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోండి. కలి ప్రభావం అంతా కూడా మానవాళి మీద లేకుండా ఉంటుంది. అఖండ పుణ్యప్రాప్తితోటి కలియుగం అంతా కూడా మనకంతా కూడా శ్రేష్టంగా మనశ్శాంతమైన జీవితం జీవించడానికి పుణ్య ఫలితం వచ్చే విధంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది. కలి జయంతి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కల్కి జయంతి అంతా కూడా చూసుకుంటే కల్కి జయంతి అంతా కూడా ఈ యొక్క విశేషాలు చెప్పుకోవడం జరుగుతుంది. కలి యొక్క ప్రభావం అంతా కూడా మానవాళి లేకుండా ఉండడానికి ఈ నామజపం చేసుకోవడానికి ప్రతి ఒక్క నామస్మరణ అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు వస్తుంది. కోటి యజ్ఞాల ఫలితం వస్తుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక ఈ నామాన్ని చేసుకోవడం, శ్రీకృష్ణ నామాన్ని అంతా కూడా చేసుకోవడం, ప్రధానంగా విశేషమైన నామాన్ని అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, కోటి యజ్ఞాల పుణ్యప్రాప్తి లభిస్తుంది. నేనంతా కూడా ఈ యొక్క కల్కి జయంతినంతా కూడా విశేషంగా విశేషం చేయడం అంతా కూడా పూర్వజన్మ సుకృతంగా అమ్మవారి అంతా కూడా నాతో చెప్పించిన విధంగా నేనంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం మేరకంతా కూడా కల్కి జయంతి అంతా కూడా చెప్పడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. ఎవరైతే కనుక విష్ణుమూర్తి యొక్క అవతార ఇతిహాసాలంతా కూడా చదువుతూ ఉంటారో ఈ యొక్క భాగవత భాగవత ఇతిహాసాలంతా కూడా చదువుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. ఈ రోజున బ్రాహ్మణోత్తముడంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి వస్త్రదానం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. ఫలదానం చేయడం వల్ల వంశాభివృద్ధి లభిస్తుంది, అష్టైశ్వర్యోగం కలుగుతుంది. విష్ణు పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం, శివాభిషేకం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది, రాజ్యయోగం కలుగుతుంది. కావున ఈ యొక్క పుణ్య ఫలితాలంతా కూడా లభించడానికి కల్కి జయంతి రోజున మేమంతా కూడా ఆచరిద్దాం. అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా చేద్దాం. శ్రీమాత్రే నమః.